Hi, hello, welcome to live chat. లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో అయితే చెప్పేసేయండి friends. Please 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 support చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. Good morning, good morning, good morning. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేచారా అందరూ? వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా కామెంట్ చేసేసేయండి, లైక్లు ఇచ్చేసేయండి ప్లీజ్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చింది. ప్లీజ్ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning, good morning. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ప్లీజ్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. ఎప్పుడు నేను లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తూ ఉండండి. హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్.
Hi hello friends, welcome to live chat. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తాను. ప్లీజ్ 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 కామెంట్ చేస్తూ ఉండండి. గుడ్ మార్నింగ్ అండి. Good morning, good morning, good morning. Welcome to live chat. Please లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అని కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ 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 హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ హైడ్లో మాత్రం ఉండకండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? గుడ్ మార్నింగ్ అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా good morning, good morning, good morning. Adesh hi రా ఆదేశ్, నమస్తే ఆదేశ్. గుడ్ మార్నింగ్ ఆదేశ్. లైవ్లోకి వచ్చినందుకు thank you, thank you, thank you so much Adesh. ఏమి నిన్న అసలు లైవ్ లైవ్లోకే రాలేదు, ఎక్కడికి వెళ్ళావు ఆదేశ్ నిన్న? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లావణ్య ఉన్నావా? ఉంటే కామెంట్ చేయరా లావణ్య. నిన్న మధ్యాహ్నం సాయంత్రం ఎక్కడికి వెళ్ళావు ఆదేశ్? ఇంకా అసలు లైవ్లోకే రాలేదు నువ్వు. కాలేజ్ చెప్పినా కదక్క. అబ్బబ్బ, కాలేజ్కి వెళ్ళావా? గుడ్ బాయ్, గుడ్ బాయ్ అయ్యావు అయితే ఆదేశ్ నువ్వు.
ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి కామెంట్ చేస్తూ ఉండండి. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కాలేజ్లో అసైన్మెంట్ అడిగారు సార్లు. ఏం చేసావు మరి అప్పుడు? ప్లీజ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Please please please. మీరు లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏమి ఈరోజు డల్గా ఉంది లైవ్, ముందుకు వెళ్ళనే వెళ్ళట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు నేను ఒకటి కూడా రాయలేదు. నువ్వు రాయకపోతే ఎవరు రాస్తారా? అసలు ఒకటి కూడా రాయలేదని ధైర్యంగా చెబుతున్నా. మరి వాళ్ళకేం చెప్పావు సార్లకి?
ఆదేశ్ ఉన్నావా లేవురా? ఆదేశు, ఆదేశం ఉన్నావా లైవ్లో లేవా? ప్లీజ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి. ఈ నగరానికి ఏమైంది? ఈరోజు లైవ్ ముందుకు వెళ్ళట్లేదు. ఆదేశం ఆగు ఒక్క నిమిషం, మళ్ళీ లైవ్లోకి వస్తాను. లైవ్ ఎండ్ చేసి లైవ్లోకి వస్తాను, ఆగు. వెళ్ళిపోకు, లైవ్లోకి ఉండు, ఓకేనా?